హాయ్ ఫ్రెండ్స్, నేను మా తమ్ముడైతే నాగలి దుంపలు తవ్వడానికి వచ్చాం ఫ్రెండ్స్. మా తమ్ముడైతే తవ్వుతున్నాడు. మా తమ్ముడైతే ఇలా కట్ చేసి నాగలి దుంపలు తీస్తున్నాడు. ఈ గోతిలో నుండి మా తమ్ముడు 3 దుంపలు తీశాడు. దుంపలైతే చాలా బాగుంది. మేమైతే ఇవి ఉడకబెట్టుకోవడానికి అలాగే పులుసు పెట్టుకోవడానికి అయితే తవ్వుకున్నాము. దుంపలు తీసుకున్న తర్వాత ఈ గుంతను ఇలా గడ్డితో పూడ్చి ఇలా మట్టితో కప్పుకుంటాము. ఈ విధంగా చేయడం వలన మరుసటి సంవత్సరం మళ్ళీ దుంపలు బాగా దిగుబడి వస్తుందని మా నమ్మకం. ఇవి నాగలి దుంప పిల్లలు, ఇవి కూడా కోసుకున్నాం. ఇవి ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇవి ప్రకృతి సిద్ధంగానే పెరుగుతుంది, అందువలన ఇవి చాలా బాగుంటుంది. మేమైతే దొరికినన్ని కోసుకున్నాము. మేము ఈ నాగలి దుంప పిల్లల్ని నీట్గా కడుక్కొని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలని అనుకుంటున్నాము. మేమైతే ఈ దుంపల్ని కొద్దిగా నీళ్లు కొద్దిగా ఉప్పు వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నాము. చూసారుగా ఎలా ఉడికిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా పల్లెటూరులో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరొక న్యాచురల్ ఫుడ్ ఐటెంతో మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు, ఉంటాను. బాయ్.